Hello everyone, welcome back to my channel. And ఈరోజు మనం chintapandupulihora ఎలా చేయాలో చూసుకుందాము. సో గుళ్ళోకి వెళ్ళినప్పుడు మనము ఇంకాస్త పెడితే బాగుండు అనిపిస్తుంది కదా. సో అలాంటప్పుడు ఇంట్లోనే ఈ విధంగా చేసుకోండి. సో ఫస్ట్ వచ్చి ఒక బౌల్ తీసుకున్నాను, అందులోకి మనము చింతపండు వేసేస్తాము. చింతపండు వేసిన తర్వాత అందులోకి మనం కొంచెం వేడి వాటర్ వేసి ఒక 15 to 20 minutes అనేది దీన్ని మనం నానబెట్టుకోవాలి. అలా నానిన తర్వాత ప్రాపర్గా నానబెట్టుకోవాలి. నానిన తర్వాత దాని గుజ్జు అనేది తీసేసి మనం పక్కన పెట్టేసుకుంటాము. సో ఇక్కడ వచ్చేసి ఒక కళాయి తీసుకున్నాను, అందులోకి ఎండుమిర్చి వేసుకున్నాను, అలాగే పచ్చి శనగపప్పు, మినప్పప్పు, మిరియాలు, ఆవాలు అండ్ జీలకర్ర వేసుకొని దీన్ని మనం డ్రై రోస్ట్ చేసుకుందాము. మామూలుగా వేయించేసుకుందాము, ఏమి ఆయిల్ లాంటివి ఏం వేయకుండా. ఇవి ఇలా వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని సన్నగా మెత్తగా పొడి అనేది చేసేసుకుందాము. ఇప్పుడు ఒకటి ప్యాన్ తీసేసుకొని అందులోకి ఇందాక తీసుకున్న చింతపండు గుజ్జుని వేసేసుకుందాము. గుజ్జు వేసిన తర్వాత ఇందులోకి వచ్చి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. అలానే చిట్కడంతో పసుపు కూడా వేసేసి దీన్ని బాగా మనము బాయిల్ అవ్వనిద్దాము. సో ఇదనేది కొంచెం థిక్ అయ్యేదాకా మనం ప్రాపర్గా బాయిల్ చేసుకోవాలి. చింతపండు వచ్చేసి మీరు ఎంత పులుపు తినగలుగుతారో ఆ విధంగా pulihoraలో వేసుకోవచ్చు. చాలామందికి పులుపు ఎక్కువ ఇష్టము, చాలామంది కొంచెం తక్కువ పులుపు తినాలనుకుంటారు. సో అట్లాంటప్పుడు మీ ఇష్టంగా మీరు చింతపండు అనేది వేసుకోవచ్చు. సో ఇలా సగం ఉడికిన తర్వాత ఇందులో వచ్చేసి ఇందాక మనం చేసుకున్న పౌడర్ అనేది యాడ్ చేసేసి కలిపేసుకొని దీన్ని ఇంకొంచెం దగ్గరికి వచ్చేటట్టుగా ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని మనము దించేసి కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడే రైస్లోకి కలుపుకోవాలి. రైస్ కూడా వచ్చేసి మనం కొంచెం పొడి పొడిలాడుతూ కుక్ చేసుకుంటే బాగుంటుంది, మరి మెత్తగా ఉంటే అంత టేస్ట్ అనిపించదు. సో ఇక్కడ వచ్చేసి మన చింతపండు గుజ్జు అనేది ఉడికేసి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని మనం రైస్లోకి కలిపేసుకుందాము. సో కొంచెం కొంచెంగా వేసుకొని మనము రైస్లోకి దీన్ని అయితే కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని మనం పోపిచ్చేసుకోవడమే. pulihora అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరన్నా ఉంటారా? మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయింది, లంచ్ అయింది, ఈవినింగ్గా డిన్నర్కి ఇచ్చినా తినేస్తారు, అంత ఇష్టము. సో ఇక్కడ వచ్చేసి నేను రైస్లోకి మొత్తము గుజ్జును అనేది కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. పోపుకు వచ్చేసి ఒక కళాయి తీసుకున్నా, అందులోకి వచ్చేసి ఆయిల్ మనం యాడ్ చేసేసుకుందాము. పోపు దినుసులు అనేది వేసుకున్నాను, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అండ్ మినపప్పు వేసుకొని దీన్ని ఒక 1 మినిట్ దాకా ఆయిల్లోకి ఫ్రై అవ్వనిద్దాం. అలా ఫ్రై అయిన తర్వాత ఇందులో వచ్చేసి మనము పల్లీలు వేసుకుందాము. పల్లీలు కూడా ఒక 2 మినిట్స్ దాకా ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిన తర్వాత కొంచెం హింగువ అనేది దీంట్లోకి మనం యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత 1 to 2 minutes దాకా పల్లీలు, పోపు దినుసులు అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వచ్చేసి మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని దాన్ని ఒక 2 మినిట్స్ దాకా బాగా వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత మనం ఇందులోకి వచ్చేసి రైస్ యాడ్ చేసేయడమే. చాలా ఈజీ, చాలా సింపుల్. రెగ్యులర్ మీరు కూడా ఇలానే చేస్తారేమో, బట్ కొంచెం ట్రిక్ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఒకవేళ మీరు ఇలానే చేస్తారంటే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో చెప్పండి. సో ఇప్పుడు వచ్చేసి మన రైస్ అనేది మనము ఇందులో యాడ్ చేస్తాము, లేదంటే పోపు డైరెక్ట్గా రైస్లోకి యాడ్ చేసేసుకోవడమే. సో ఇక్కడ వచ్చేసి పోపు అనేది రైస్లోకి యాడ్ చేసేసుకొని కలిపేసుకోవడమే. చాలా ఈజీ, సింపుల్ యెట్ చాలా టేస్టీ. సో మీరు కూడా ఒకవేళ ట్రై చేయకపోతే ఎప్పుడు ఈ విధంగా మీరు ట్రై చేయండి అండ్ ఖచ్చితంగా వచ్చి చెప్పండి ఎలా కుదిరిందో. So thank you so much for watching and stay tune for such more videos. Thank you so much for watching. Have a good day. Bye.